ఎలాంటి కటింగ్ లేకుండా వడ్లు వెంటనే కొనుగోలు చేయాలి ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం వద్దురో నాయన కాంగ్రెస్ పాలన అని నిందిస్తూ మంత్రి శ్రీధర్ బాబు సొంత మండలమైన కాటారంలో మంగళవారం రైతులు రోడ్డెక్కారు గత ప్రభుత్వం సక్రమంగా కొనుగోలు చేపట్టలేదని తాము ఎలాంటి కటింగ్ లేకుండా వడ్ల కొనుగోలు చేపడుతున్నామని గప్పాలు కొట్టిన మంత్రి శ్రీధర్బాబు ధాన్యం కొనుగోలు చేపట్టక అకాల వర్షాలతో రైతులు ఇబ్బందులు పడుతుంటే ఆయన మాత్రం చుట్టపు చూపుగా మంత్రికి వచ్చి రైతులకు సౌకర్యాల కల్పనలో ముఖం చాటేస్తుండడంతో రైతులు తీవ్ర నిరసనకు దిగారు ఇది మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గం మంత్రిలోని ఆయన సొంత మండలం కాటారం రైతుల దుస్థితి ఈరోజు రైతులకు సంబంధించిన విషయం ఇది రైతులు ఈ ఐకెట్ సెంటర్లు ఏర్పడి చేసేటప్పటికి ఇక్కడ పాడి పడటం చెప్పి ప్రభుత్వ యంత్రాంగం చెప్తున్నది పాడి అంటే సరైన యంత్రాలు లేవు ఇక్కడ పాడి చెప్పి రైతులు చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు ఇక్కడ టెక్టర్ అనేది ఏర్పాటు చేయకుండా అక్కడెక్కడ ఎక్కడ కొంత అక్కడ రైతులు వస్తున్నారు టెక్టర్లు కిరాయిలోకి కూర్లేద ట్రెక్టర్లు ఏర్పాటు ఒక్క ఏర్పాటు చేసి రైతులందరినీ అంటూ సరైన పద్ధతిలో కొని ఎలాంటి తేమ శాతాన్ని ఉద్యోగకుండా ఇబ్బంది రైతులను ఇబ్బంది గురి చేయకుండా కటింగ్ పెట్టకుండా పిల్లర్లు దీన్ని ప్రభుత్వం కొనాలని చెప్పి రైతులందరూ కలిసి ఈరోజు ప్రజల పక్షంగా ఏర్పాడి ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ఇప్పటికైనా నవ్వుతూ యంత్రాంగం దిగివచ్చి ఈ రైతులకు సంబంధించినటువంటి వినిపి వినిపించుకొని ఈ మధ్యను ఎన్ననే కొనాలని చెప్పి రైతులు ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం దయచేసి రైతు చేసిన రాజ్యం ఎత్తేసిన వ్యవసాయం ఎప్పుడు కూడా చరిత్ర ఉంటుంది కాబట్టి రైతులు ఏడిపిస్తే చరిత్ర లేకుండా వెళ్ళిపోతారు దయచేసి రైతులు ఏడిపించకండి రైతులు ఎక్కడ చూసినా కూడా కన్నులు పెట్టుకుంటున్నారు ఇక్కడ నీళ్ళ విషయంలో కావచ్చు ఈ పాడు పంట విషయాలు కావచ్చు చాలా ఇబ్బంది గురి చేస్తున్నది గవర్నమెంట్ వెంటనే దీనికి స్పందించి ఇమ్మీడియట్ ఇక్కడ ఉన్నటువంటి ఈ కాటారో మండలం ఉన్నటువంటి అన్ని రైతు కేంద్రాలలో మంచి కొనుగోలు తొందర చేసి ఈ పదిహేను రోజులలో ఈ కొనుగోలు అనేది క్లోజ్ చేయాలని చెప్పి రైతుల పక్షాన మేమందరం అభిమాను చేస్తూ ఉన్నాం దయచేసి రైతు ఆంటుడు ఎప్పుడు కూడా రోడ్డు మీద ఎవరినో ఉద్దేశించో లేకపోతే ఇబ్బందులు మించపరిచే విధంగా రైతు రోడ్డు మీద రాడు దయచేసి దీన్ని ప్రభుత్వం ఇవ్వడేసి దీన్ని కొంచెం గట్టిగా గమనించాలి దీన్ని ఈ రైతులతో రోడ్డు ఎంకెత్తు మరి రైతు వచ్చిన పోసేయండిది మరి మొన్న దాకా పంటలు దాకండి ఇలా చాలా పంట పట్టుకొని మరి ఈ కళ్ళకాడికి వస్తే ఈ కళ్ళాలు కరెక్ట్ లేవు కళ్ళాలు కరెక్ట్ అని చెప్పి మొద్దుకుంటే మొత్తం మొత్తంగా ఏమైంది మొన్న తీసుకొని సెంటర్ ఓపెన్ చేశారు సెంటర్ ఓపెన్ చేసిందంటే మరి ఉన్న అట్లాంటివి ఆపండి ఉన్నాయి ఇక్కడ ఇంత ఎకరం అంత జాగా చూసాడో ఓపెన్ చేసింది కరెక్ట్ సెంటర్ ఏర్పాటు చేయాలంటే ఎవరు పట్టించుకోలేదు ఎవరైనా భావసం ముందుకొచ్చి దీన్ని పట్టించుకొని ప్రజల దృష్టి తీసుకపోతే గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు దయచేసి ప్రశ్నించే గొంతుకలను ఎప్పుడైనా ఏమైనా నొక్కద్దు ఎందుకంటే ప్రశ్నించాడు ప్రజల పక్షాన్ని ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని ఎప్పుడు గొంతు నొక్కే ప్రయత్నం చేయద్దు వీళ్ళందరూ రైతులు వీళ్ళు కన్నీళ్ళ వీళ్ళ కళ్ళల కన్నీళ్ళు ఉన్నాయి అడుపుల ఆవేదన ఉన్నది ఈ రోడ్డు మీదకి వచ్చి ఈయమనా ధర్నా చేస్తున్నారంటే ఒకసారి గట్టిగా ఆలోచన చేయాలి ప్రభుత్వం ఇక్కడ ఖచ్చితంగా మేము సంభరణ కలిసి మేము ధర్నాలు చేయడం లేదు దయచేసి ప్రభుత్వం వెంబడే గుర్తించాలి ఎందుకంటే ఇది పేరు వేరే మంటలం ఇది ఇక్కడ రైతు చాలా కష్టపడ్డారు మొన్నటి దాకా మిమ్మడే ఇది ధాన్యాన్ని కొనుగోలు చేసి ముమ్మడెంట్ల అమ్మాలి కొడుతుంది ఇక్కడ అమ్మాలి కొట్టడం లేకుండా కూడా అమ్మాలి తీసుకొచ్చి లారీలు తీసుకురావాలే బిల్లర్లకు అందువల్ల ఆ దేశం జారీ చేయాలి మాకు ఎలాంటి ఆన్షన్ పెట్టకుండా ఈ రైతు అడ్డు కొనాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటూ రైతుల పక్షాన మేము జై కిసాన్ జై కిసాన్ రైతు ఐ కటింగ్ いやったね